బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? ఇవి మెయిన్ ఏమంటమ్మా, గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినాడు ముఖ్యమంత్రి అన్నప్పుడు. దానిలోకి ఒక్కో దానికి మూడు వందలు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి డెబ్బై ఐదు ఎనభై తొంభై పర్సెంట్ కా పూర్తి అయినాయి. అరవై ఎకరాల పొలం ఒక్కొక్క దానికి, దానికి సంబంధించిన హాస్పిటల్ కట్టించినారు. ఇప్పుడు ఐదేమో మొదలు పెట్టినారు, అంటే అప్పుడే జగన్ ఉన్నప్పుడే స్టార్ట్ అయినాయి, రన్నింగ్లో ఉన్నాయి, చదువుతున్నారు పిల్లలు. మిగతా పన్నెండు వచ్చేసి చంద్రబాబు నాయుడు వాళ్ళ వాళ్లకు లీజుకి ఇస్తున్నాడు. అరవై ఆరు సంవత్సరాలు ఒక్కొక్క కాలేజీ సంవత్సరానికి ఐదు వేలు, అంటే నెలకు నాలుగు వందలు బాడిగ, బంకు కూడా రాదు. దాన్ని గవర్నర్కి లెటర్ రాస్తున్నాం, ఇది గవర్నమెంటే కట్టించి నడపాలి, అట్లా నడిపితే పిల్లలకు ఉచితంగా సీట్లు వస్తాయి. ఆడ పేషెంట్లకు కూడా డబ్బులు లేకుండా పెడతారు, ప్రైవేట్ అయితే డబ్బులు అడుగుతారు. కాబట్టి ఇవన్నీ గవర్నర్కి లెటర్ పెడుతున్నాం, కోటి సంతకాలు అన్నీ గవర్నర్కి పంపించి ఇది ఆపండి, గవర్నమెంటే కట్టించి గవర్నమెంటే పూర్తి చేసి నడపాలి గవర్నమెంటే అని. ఇలాంటి పిల్లలు అనే ఒక్కొక్క సీటు కోటి రెండు కోట్లు అడుగుతారు, అందుకే ఈ సంతకాలు తీసుకుంటాం. ఇవన్నీ ఇప్పుడు గవర్నర్కి తీసుకుపోయి ఇస్తాం. అట్లా
ಮುಂದೆ ಬಾ, ಮುಂದೆ ಬಾ. ಎದ್ದೇಳು, ಕೂತಿದ್ದಿ. ಮೂರು ಸಾರಿ ಬೆಲ್ ಹೊಡೆದ್ರು ಕೂಡ ಎತ್ತಲಿಲ್ಲ.
ఇట్లా తిప్పమ్మా, ఇట్లా
ನಂಗೆ ಕೇಳಿಸಿಲ್ಲ, ಇವ್ರು ಬಂದ್ಮೇಲೆ ನಾನು ನೋಡೀನಿ, ರಾಮು ಬಂದ ಮೇಲೆ ಅಂತೇಳಿ.
ಸಾಕು ನಡಿ.
ಯಾಕೆ ನಮ್ಮ ಅಣ್ಣ ಬಂದ,
ಎಷ್ಟು ಸಾರಿ ಬೆಲ್ ಹೊಡೆದೀನಿ.
రామ్మా మెల్లమ్మ
ನಿಮ್ಮ ಅಣ್ಣ ಬಂದಿಲ್ಲ ಹೊರಗ?
ಇಲ್ಲಲ್ಲ, ಆವಾಗ ಅದು ಚೀಟಿ ಕೊಡು, ಚೀಟಿ ಕೊಡು.
అర్చన నువ్వు నిలబడు.
ಅಲ್ಲ, ಹಿಂದೆ
ఇంకా రోంత ఎన్నికి ఆ పాప ఇట్లా రా.
ಸ್ವಲ್ಪ ಸರಕ ರೇಣುಕ, ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ.
ఉండు, ఉండు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. హర్షియానా దా దమ్మా. దానికోసమే ఈ సంతకాలు అన్నీ. దమ్మా ఇవ్వండి, సంతకం పెట్టినావా
ಏನು ಪುಡಿ ಪುಡಿ ಮಾಡಿಟ್ಟಿದ್ದಿ? ಹೌದು ನೋಡಿ.
ಅದೇ ಮನೆಗೆ ತಗೊಂಡು ಹೋಗ್ತೇನೆ ಅನ್ಕೊಂಡೆ.
శ్రీకాంత్?
ಹಾ, ಏನ್ ಮಾಡ್ತಿ ಮನೆ ತಗೊಂಡೋಗಿ?
ಇವ್ರು ಅವ್ರು ಕೊಟ್ರೆ ನಮ್ ಕೈಗೆ ಮನೆ ತಗೊಂಡು ಹೋಗ್ತಾರೆ ಗಂಡ. ಇವ್ರು ಇಸ್ಕಂದ್ರೆ ನಾ ಹೆಂಗ್ ಗೊತ್ತು?
ಹೌದು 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 ಹೌದು.